హ్మ్, నేను కూకు కొబ్బరి ఇంకా చెర్రీస్ జూబ్లీ మధ్య ఇరుక్కుపోయాను. ఓహో, ఇంకా చాలా అలసిపోయాను.
హ్మ్, నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఈలోపు ఈ చెత్తని పారేసొస్తా. సాయంత్రం అవుతోంది కదా.
హ్మ్, హ్మ్. స్నాక్స్ కోసం లాస్ట్ మినిట్లో వచ్చి నిన్ను ఇబ్బంది పెడుతున్నాను. ఆలస్యమైంది కెరోపి.
లోపలికి రండి. అలా ఏం అనుకోద్దు, మీరే నా చివరి కస్టమర్స్ అవుతారు.
నేను చివరి వరకు అనుకున్నది ఏంటంటే గ్రేప్ ర్యాంపేజ్.
గ్రేట్! ఇంకా ఎవరు లోపలికి రాకుండా నా ఫోన్ యాప్తో లాక్ చేస్తాను. హా? హా? హో నో! హో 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 హో
అంతా ఓకేనా కెరోపి?
హో యా, జస్ట్ వన్ సెకండ్. హో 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 హో.
మ్మ్, ఏం జరుగుతుంది?
హే, ఒకరోజు మనమంతా lock in sleep over party చేసుకుంటే ఎలా ఉంటుంది? <laughs>
ఓ, అది చాలా సరదాగా ఉంటుంది.
ఓ, బాగుంటుంది.
నేను ఎప్పుడో విన్నాను దీని గురించి. ఇప్పుడు మనం ఒకరోజు ఖచ్చితంగా చేద్దాము.
వెల్, అది ఈరోజు అయితే నా ఫోన్ బయట ఉంది. అందులోనే ఈ డోర్ని కంట్రోల్ చేసే యాప్ ఉంది. దానితోనే ఈ డోర్ని అన్లాక్ చేయగలం.
నీ దగ్గర బ్యాకప్ కీస్ లేవా?
ఆ,
బహుశా ఇంకెవరైనా వచ్చి మనల్ని బయటికి పంపిస్తారా?
ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది. మనం ఇరుక్కుపోయాం.
అయ్యో, ఇప్పుడైతే మనం సరదాగా గడుపుదాం. మనకు చాలా స్నాక్స్ ఉన్నాయి, మన స్నేహితులు కూడా ఉన్నారు. మనం అనుకుంది చేయగలం.
ఓ, ఆ.
హే, ఇప్పుడు నా వంతు. హ్మ్.
ఓ, వెరీ గుడ్ పచాకో.
గాయ్స్.
Snack time!
ఓ
ఓహో! <laughs> హే, స్నాక్స్ టైం అయ్యింది. నేను మినీ మార్ట్ కోటకి రాజుని అని చెప్పుకుంటున్నా.
ఓ కింగ్ కెరోపి, కెరోపి.
<laughs>
హే, ఏం జరిగింది ఇక్కడ?
ఊ, ఆ, ఆ, hellokitty, నువ్వు లోపలికి ఎలా వచ్చావు?
నేను ఆ తలుపు గుండా వచ్చాను.
హా, నా యాప్లో అలారం ఉంది. తలుపులు ఎప్పుడు ఉదయం ఒకటే టైంకి తెరుచుకుంటాయి.
ఆ, మీరు రాత్రంతా ఇక్కడే ఉన్నారా? మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ బటన్ను ఎందుకు ఉపయోగించలేదు?
హో, అవును కదా. All right. <laughs>
అంటే మనం రాత్రంతా అనవసరంగా ఇక్కడే ఉండిపోయామా?
Oops. <laughs>
Best lock in ever!
Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.